ఇవాళ నుంచి మీకు ఈ కొత్త మాస్టర్ పాఠాలు చెప్తారు. మీరంతా శ్రద్ధగా చదువుకోండి. అండర్స్టాండ్? నువ్వు బుద్ధిగా చెప్పాలి.
నేను చాలా డిసిప్లైన్ మనిషిని. నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లాఠీ చార్జ్ చేసి జైల్లో తోసేస్తాను. ఇప్పుడు నేను అటెండెన్స్ పిలుస్తాను, వరుసగా పలకండి. నెంబర్ 1. అదే ఏం లేదు, ఇతనే. ఏంట్రా ఏ ప్రశ్న? ప్రజెంట్ సార్ అనాలి. అండర్స్టాండ్? నెంబర్ 2. నీ ముఖం మండ ఉన్న పుత్ర అరుతేమిట్రా? నెంబర్ 3.
వస్తున్నాను, వస్తున్నాను, వస్తున్నాను.
నీకు పగలా? ఇది ఒరిమడి అనుకున్నావా బడి అనుకున్నావా? నెంబర్ 4. ఓ ఏంట్రా ఓయ్, నువ్వేమన్నా పెళ్ళానివా? చిత్రమత్తు వేస్తావా? నెంబర్ 5. ఒరి కోతి వేదవా, వచ్చాను సార్ అనాలిరా. యా. నెంబర్ 6. యాబే. బేయ బేయంట్రా బేవర్ చదవా? ఇంకా నయం బద్మాసం లేదు. చిడతలు వాయిస్తావేట్రా ఉడతలు పెట్టే నాయాల? నీ పేరేంట్రా?
నా పేరా బోసడికే.
పేరడిగితే భోసుడీకని తిడతావురా? ఏయ్, ఆటలు చేస్తా. ఏం చెప్పా?
నా పేరు బోసండి, ఇంటి పేరు డీకే అండి. రెండు కలిపితే బోసడికే కాదేటండి?
ఓరి చవట, భోసుడీకే కాదురా, డీకే బోస్ అని చెప్పాలి. కూర్చో. నెంబర్ 7.
తొక్కలే.
నీకు చాలే తొక్క టికెట్గా. నెంబర్ 8.
అదిగోండి సార్, అదిగోండి, బచ్చలాగా.
బచ్చలేంట్రా లుచ్చ వెదవకి, లుచ్చలు లేచిపోతాయి.
కేకేసుకుంటున్నానండి.
అరే పండు, రమ్మంటున్నారా?
అరే పండు, సార్
ఒరేయ్, ఒరేయ్, ఒరేయ్. నీ వంకతో నువ్వు పారిపోతావునా? పంపుతా, కూర్చో.
బాబు.
మాస్టర్, మాస్టర్ అండి. ఏంటి? ప్రమాణ పూర్తిగా చెప్తున్నానండి, అర్జెంట్ అండి.
అర్జెంట్ అండి.
కూర్చో, ఇక్కడే కూర్చోబెట్టారండి. పిచ్చి పిచ్చి వేషాలు.